వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న గమనిక. మనం రోజు చూసే పొలాలు, చేన్లు, బావులు ఇవన్నీ ఒక ప్రశాంతమైన స్థలాలు అనుకుంటాం. కానీ వాటి వెనకాల కూడా ఎన్నో రహస్యాలు ఉంటాయి, ఎన్నో దారుణాలు, ఎన్నో చావులు ఉంటాయి. వాటిలో ఇవి కొన్ని. పొలానికి నీళ్లు పెట్టి రావడానికి వెళ్ళిన వాళ్ళు షాక్ కొట్టి చనిపోవడము, అలాగే అడవి పందులు మనుషుల మీద దాడి చేయడం వల్ల చనిపోయిన మరణాలు, పంట సరిగ్గా చేతిలోకి రాక రైతుల ఆత్మహత్యలు, ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో దారుణమైన ఆత్మహత్యలు, చావులు. సో వీటన్నిటిని ఆధారితంగా తీసుకొని తీయబడిందే ఈ వీడియో. మా నార్మల్గా తిరిగే మన పంట పొలాల్లో చేశాను. సో దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. లాక్ పడ్డది, ఒక్క నిమిషం. సో గైస్, టైం వచ్చేసి 11:42 అవుతుంది. సో మనం మన జర్నీ స్టార్ట్ చేయాలి. చీకట్లో ఏం కనబడుతుందో నాకు తెలియదు, కానీ చెట్లు గుట్టలు మాత్రం కనబడుతున్నాయి ఫోన్లో. సో వెళ్దాం మనం ఇంకా ముంగటికి. లైట్ అనమాట, గెస్ట్ హౌస్ అనుకుంటా. ఎక్కడ పెట్టారబ్బా కారు ఇల్లు? ఓకే, ఇక్కడ ఉందా? ఓకే ఓకే, ఇంకేం లేవా? ఓకే, లైట్ ఆన్ చేస్తాం. Over light car okay. ఎట్లా? ఓకే, ఇక్కడ కూర్చున్నావా, అక్కడ కూర్చున్నావా? ఓకే గైస్, ఒక 2 minutes లోపలికి వెళ్ళి సెట్ అయినాక వీడియో ఆన్ చేస్తా.
ఇక్కడ పెడదాం. ఓకే ఓకే, నేను కార్లో సెట్ అవుతా, సెట్ అయినారు. ఒక నిమిషం. So hi hello guys, welcome back to our channel. చాలా రోజులు అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేయలేదు మన ఛానల్లో. సో ఇప్పుడు ఏంటంటే కొత్తగా కార్ ఛాలెంజ్ వీడియోని అయితే ట్రై చేస్తున్నా. సో ఏం జరుగుతుందో చూద్దాం. అండ్ సేమ్ థింగ్, కొంచెం టెన్షన్గానే ఉంది. సో ఆల్రెడీ చెంచాలు స్టార్ట్ అయిపోయినాయి. సో చూద్దాం ఏం జరుగుతుందో. Let start our episode. And one more thing, ఇప్పుడు మిమ్మల్ని అందరినీ నైట్ విజన్లో మీట్ అవుతాను. సో మనం ఇప్పుడు ఫుల్ పీచ్ బ్లాక్ కలర్లో ఉండబోతున్నాం. సో ఏం జరుగుతుందో చూద్దాం. మన కార్, మన బ్యాగ్, ఒక్క నిమిషం నైట్ విజన్ తీసాం బయటికి. బ్యాగ్ వెనుక పెట్టేద్దాం. ఓకే, కెమెరా ఇక్కడ పట్టుద్దా? పడుతుంది. Right, okay set. Next power bank, okay wire cable దానికే ఉంది. రైట్, ఓకే ఓకే రైట్. ఇంకేమన్నాయా? చాలు, ఇప్పుడు మనం చాలు. బ్యాగ్ వెనక పెట్టేద్దాం. బ్యాగ్ వెనక పడేసిన ఫోన్. ఓ సో ఇప్పుడు మిమ్మల్ని ఒక 10 మినిట్స్లో మీట్ అవుతాం. సో గైస్, నైట్ విజన్ అయితే కనెక్ట్ చేశాను. సో చూద్దాం ఏం జరుగుతుందో మరి కొద్దిసేపట్లో. సరే, నాకైతే నిద్ర వస్తుంది, కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం. సో ఏదైనా సిమ్టమ్ జరిగితే నేను లేచి రికార్డ్ చేస్తాను, చూపిస్తాను. సో ఆడియో అనేది దీంట్లో రికార్డ్ అవుతుంది, కనబడుతున్నా? ఓకే ఓకే ఓకే, కెమెరా ఎగిరిపోయింది, ఒక్క నిమిషం. Okay perfect. నేను పడుకుంటాను.
ఎవరు బయట నుంచి సౌండ్ వచ్చింది ఒకటేసారి. లైట్ ఆఫ్ అయింది, లైట్ ఆన్ అయింది, IR light. నిద్ర వస్తుంది ఘోరంగా, కాలు కనబడతలేదు. ఒక్క నిమిషం మీద అనుకుంటా. Oh my God.
Oh my God, door వెళ్ళట్లేదు. ఓ రాజీ, ఓ my God, ఏంటి గీతలు ఏంటి? ఫోకస్ అయితే not focus. Okay, ఎవరు ఎవరు? ఫక్, ఎవరు? నీ అమ్మ, డోర్ లాక్ చేస్తా, డోర్ లాక్ చేస్తా. డోర్ లాక్ లేని కీస్ కీస్ ఎక్కడ కీస్ క్యా సార్ కీస్.
ఎవరు ఎవరు? Hello hello. Oh my God, door open అయిపోయింది వయసు ఒకటేసారి. ఓడరా ఏయ్, చుట్టుపక్కల చూసొస్తా కూడా ఉన్నాడు. మా ఒకటే తిరగ సౌండ్ చేస్తున్నప్పటి నుంచి మొత్తం జంగలే ఉందిటేమో. గైస్ కార్ ఛాలెంజ్ అనుకున్నా కానీ ఏదో ఎక్స్ట్రీమ్గా జరగబోతుంది అనుకుంటున్నాను. ఏం జరుగుతుందో అసలు అట్లా అర్థం కావట్లే. పడుకుందామంటేనేమో ఒకటే తిరిగి నాకింగ్ సౌండ్స్ వినబడుతున్నాయి. ఇప్పుడు ఆటోమేటిక్గా డోర్ అయితే ఆన్ అయ్యింది. ఏంటో అర్థమే కావట్లా. ముందు చెప్పులు లేకుండా వచ్చిన బయటికి, కార్ని వదిలేసిన చెప్పులు. దూతులు వస్తున్నాయి. ఇది బల్లి, చిన్న బల్లి ఉంది చెట్టు కింద కదా, ఆ మాత్రం ఉంటుంది. ఒక నిమిషం లైట్ ఆన్ చేస్తాను, ఎందుకంటే అందులో మళ్ళీ రికార్డ్ కాదు. సీట్ మారుతా ఒక్క నిమిషం, డ్రైవింగ్ సీట్ నుంచి వేరే సీట్కి రికార్డ్ అవుతుందా? Right, okay. బయట ఎవరు లేరు, అందుకే సింగిల్ అంటే రానే రావద్దు. కానీ ఏం చేస్తాను, ధైర్యం చేసుకొని రావాలి తప్పదే. Tension cool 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 cool, don't worry man, don't worry, don't worry, cool cool cool, right. Okay, ఒకసారి చూసాం కార్లో ఎవరైనా. Anybody's here? Right, okay, right, okay. ఆ పక్క పంట పెట్టుకుంటే ఇది ఆడియో రావట్లేదు సక. ఓకే, డోర్ ఎప్పుడు పోయింది? గైస్, నేను ఒక పని చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం లైట్ ఆన్ చేస్తాను. నా దగ్గర డౌజింగ్ రాడ్స్ అయితే ఉన్నాయి. సో డౌజింగ్ రాడ్స్తో ఏమైనా కమ్యూనికేట్ అవుద్దా లేదా చూద్దాం. సో ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు వచ్చినప్పటి నుంచి ఏదో జరుగుతూనే ఉంది, యాక్టివిటీస్ జరుగుతూనే ఉన్నాయి ఒకటే తిరగా. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఇప్పుడు లైట్ ఆఫ్ చేయగానే ఐఆర్ మోడ్ వెళ్ళిపోద్ది. ఓకే, మోడ్ చేంజ్ అయిపోద్ది చూడండి, అందులోనే షిఫ్ట్ అయిపోయింది మోడ్. ఒక్క నిమిషం డౌజింగ్ రాడ్స్ తీసుకో. ఓకే, సో గైస్, ఇక్కడ ఏమైనా కట్టింగ్స్ గట్రా ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి, ఎందుకంటే సోలో హంటింగ్ కదా ఉంటే ఏమో. ఎవరు? ఏయ్ ఫక్, ఓయ్ ఓడరా నీ అమ్మ, డోర్ లాక్ అయిపోయిందా? ఫక్, ఆడియో రికార్డ్ అవుతుందా?
గైస్, బయట నుంచి ఏ సౌండ్ వచ్చినా నేను పట్టించుకొని ఇప్పటి నుంచి. ఇప్పుడు మనం డౌసింగ్ టెస్ట్ చేద్దాం. ఇక్కడ ఎవరైనా ఆత్మలు ఉన్నాయా? ఇక్కడ మీరు కరెంట్ షాక్ అన్నా లేదంటే బావిలో దూకైనా చనిపోయారా ఇక్కడే? సో గైస్, చెమటలు అయితే ఘోరంగా పడుతున్నాయి. సో నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఇక్కడ నుంచి. సో ఆబ్వియస్లీ టైం కూడా దాటిపోయింది నాకు. ఇంకా సౌండ్స్, చిన్న చిన్న సౌండ్స్ వస్తూనే ఉన్నాయి నాన్ స్టాప్గా. బయటికి వెళ్తేనేమో ఎవరు లేరు, ఏం జరుగుతుందేమో అర్థం కావట్లా. సో మళ్ళీ ఈ వీడియో తీయాలా వద్దా అని మళ్ళీ కామెంట్ చేయండి. ఒకరోజు ఫుల్ నైట్ మొత్తం స్టే చేయడానికి ట్రై చేద్దాం. ఇందులోనే తిండి, ఇందులోనే అన్నీ ఉంటాయి. అంటే బయటికి పోవాలి వాష్రూమ్ కోసం అని, కానీ మిగతావన్నీ పడుకోవడం అవన్నీ. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఇంకో 5 or 10 minutes ఉండేసి వెళ్ళిపోదాం. ఓకే, ఎవర్రా కాళ్ళు పోతుంది. ఏమంటారా వాడు? అబ్బా. సో గైస్, నేను ఇక వీడియో ఏం చేద్దాం అనుకుంటున్నాను, నాతో అవ్వట్లా. హార్ట్ బీట్ అనేది ఘోరంగా అంటే ఘోరంగా ఇది అవుతుంది. సో వీడియోని ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. సో మన అప్డేట్స్ ఉంటే ముందు ముందు చెప్తాను. సో ప్రతి ఒక్కరు వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో అనేది క్లిప్ అయిపోయింది. సో అందుకే మీకు వెళ్ళేటప్పుడు టైం కూడా చూపిస్తాను. సో టైం చూడండి. అండ్ మళ్ళీ మళ్ళీ ఛాలెంజ్ వీడియోలు చేయాలన్నా వద్దా అని కామెంట్ చేయండి. సో చూద్దాం మీ సపోర్ట్ ఎంతవరకు వస్తుందో నాకు కూడా. సో ఎవరు ప్యాక్ చేసుకుని వెళ్ళిపోతాను. ఓకే. ఓయ్.
గైస్ నేనైతే వెళ్ళిపోతా. మైక్ ఇంకా స్లిప్పర్స్ తీసుకుందాం. ఒక్క నిమిషం, అట్లా ఒక్క నిమిషం, లైట్ ఇక్కడనే ఉన్నది, నేను సామాన్ చెక్ చేసుకుంటాను. Mic, where is mic? Mic ఏదిరా? మైక్ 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 కింద పడ్డదా? కింద పడ్డదా? ఇంకా మైక్ కింద పడ్డది గైస్. కార్ చాలా నీట్గానే ఉంది, బట్ గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది ఇక్కడ. సో గైస్ మీరైతే ఇలాంటి ఛాలెంజెస్ ఎప్పుడు ట్రై చేయొద్దు, దయచేసి ట్రై చేయొద్దు ప్లీజ్. సో నైట్ విజన్ అవన్నీ ఆఫ్ చేసుకొని వెళ్దాం. ఇంకా దీని టైం అయిపోయింది ఆల్రెడీ, ఆల్మోస్ట్ 2:30. ఒక్క నిమిషం వీడియో టైం చూసి చెప్తా. ఒక్క నిమిషం, టైం ఆల్రెడీ 2:26 అయితేనే ఉంది. ఇంకో 4-5 మినిట్స్లో మనం ప్యాక్ చేసుకొని వెళ్ళిపోదాం. మీకు బయటికి వెళ్ళిన టైం చూపిస్తా. ఇంకొక ఫోన్ ఉంది కదా, గూగుల్ టైం నెట్ ఉందో లేదో, సో నార్మల్ టైం అయితే చూపిస్తా. ఇప్పుడైతే ఇదైతే అడ్జస్ట్ చేసుకోండి. సో ఎఫ్ఐ లేదు మన దగ్గర. సో హాట్స్పాట్, మొబైల్ హాట్స్పాట్తోనే సీసీ కెమెరా అవన్నీ కనెక్ట్ చేయడం జరిగింది. సో అందుకే డేటా ఉందో లేదో తెలీదు. సో డేటా ఉంటే గూగుల్ టైం చూపిస్తా, లేదంటే normal time. Okay so guys bag అయితే చదువుకున్నా. సో వెళ్దాం. కెమెరా ఉంది అందులో, డ్యామేజ్ అవుతే కష్టం. డోర్ ఓపెన్ చేసాం బయటికి. రైట్ తొందర కాలుతో సెట్ అవుతుంది. ఫోన్ ఇక్కడ ఉంది, ఒక్క నిమిషం ఫోన్ తీసుకున్నాం. ఒక్క నిమిషం. Good bye car, good bye. So guys మీకు టైం చూపిస్తాను అన్నా కదా, ఒక్క నిమిషం లైట్ బంద్ చేస్తాను. ఒక్క నిమిషం. టైం వచ్చేసి 2:38, Saturday 22/6. Oh my god, light on చేస్తాను. ఒక్క నిమిషం.
సో టార్చ్ని మిస్ అయింది. ఫోకస్ అవుతుందంటే రైట్, ఫోకస్ వచ్చింది. నేను వెళ్ళాల్సిన టైం అయింది. Let's go, bye.